నేను ఈ విధంగా తప్పుగా మాట్లాడానని చెప్పేసి రాజేష్ మహాసేన గారు తెలుసుకుని ఈ రోజుని పరమ పవిత్రమైనటువంటి పాదయాత్ర క్షేత్రం దగ్గరికి పిఠాపురం వచ్చి మన హైందవ సేనకి, అదేవిధంగా పురోహితులకి, బ్రాహ్మణులకి అందరికీ కూడా నాకు వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఈ విధంగా తప్పుగా మాట్లాడడం జరిగింది. దయచేసి అందరూ కూడా ఈ విషయంలో నన్ను క్షమించగలరు అని చెబుతూ ఇక మీదట మనందరం కూడా కలిసి ఉందామని చెబుతున్నారు. ఇది చాలా ఆనందించదగ్గ విషయం, హర్షింపదగ్గ విషయం. ఈ విషయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. పిఠాపురంలో ఇప్పటివరకు కూడా పిఠాపురం చరిత్రలో ఏ విధమైనటువంటి మత విద్వేషాలు కానీ మత కలహాలు కానీ ఇప్పుడు కూడా లేవు. ఒకరినొకరిని గౌరవించుకుంటూ చాలా ముందుకు సాగుతున్నాం. ఇదే విషయాన్ని మేము కూడా ఆయనకు తెలియజేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురంలో ఉన్నటువంటి హిందువులు అందరూ కూడా, పిఠాపురంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు, హిందూ సోదరులు అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రాజేష్ మహాసేన గారి మీద ఇక మీదట ఏ విధమైనటువంటి ఫేస్బుక్లో కానీ స్టేట్మెంట్లు కానీ ఏ విధమైనటువంటి కూడా ఇవ్వద్దు. దయచేసి ఆయన మనకి క్షమార్పణ చెప్పడం జరిగింది. మనందరం కూడా కలిసి ఉందామని చెప్పడం జరిగింది. కావున అందరూ కూడా కలిసి ఉందాం, హైందవ ధర్మాన్ని ముందరకు తీసుకెళ్దాం, పిఠాపురం యొక్క వృద్ధిని ముందరకు తీసుకెళ్దాం. జై శ్రీరామ్.